హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి హౌస్ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి బ్రదర్. మనం చేసేటటువంటి తప్పులు మనం పనిచేసేటటువంటి చోట అంటే కఫిల్లు లేదంటే కన్నా మేడం గమనించర్లే, ఏం చేసినా కూడా సర్దుకొని పోతారులే అనేటువంటి ఆలోచన శైలి కన్నా మీలో ఉన్నట్లయితే కన్నా మార్చుకోండి. కువైట్లో ఉన్నటువంటి అల్ సబా ప్రాంతం ప్రతి ఒక్కరికైతే తెలిసే ఉంటుంది కువైట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి. అయితే అల్ సబా ప్రాంతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ కాస్త కువైట్కి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంట్లో పనిచేస్తున్నటువంటి హౌస్ డ్రైవర్ని ఏకంగా బ్యాన్ చేసి తన యొక్క దేశానికి పంపిస్తున్నామని చెప్పేసి ఒక రిపోర్ట్లో అయితే తెలిపారు. అయితే ఆ డ్రైవరు ఏ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అన్నది ఇక్కడ రిపోర్ట్లో ఇవ్వలేదు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినటువంటి రిపోర్ట్ ప్రకారం అర్లీ మార్నింగ్ లేచి ఆ ఇంట్లో పనిచేస్తున్నటువంటి డ్రైవర్ యొక్క కఫీలో ఫోన్ చేశాడట, నేను బయటికి వెళ్ళాలి అని చెప్పేసి. ఆ కఫీల్ యొక్క వయసు చూసుకున్నా కూడా ఇక్కడ యాభై నాలుగు సంవత్సరాలు అని చెప్పేసి ఇక్కడ రిపోర్ట్లు అయితే పేర్కొన్నారు. అర్లీ మార్నింగ్ తన యొక్క డ్రైవర్కి ఫోన్ చేసి నేను బయటికి వెళ్ళాలి, బండి స్టార్ట్ చేయని చెప్పడంతో బయటకైతే వచ్చాడట ఆ డ్రైవర్. తాగినటువంటి మత్తులో ఉన్నటువంటి అతను సరిగ్గా సమాధానం చెప్పకపోవడంతో కోపగించుకున్నటువంటి ఈ యాభై నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఈ కువైటీ పౌరుడు ఏకంగా పోలీస్ స్టేషన్కి ఫోన్ అయితే చేశాడు. మా యొక్క డ్రైవర్కి నేను ఫోన్ చేసి బయటికి రమ్మంటే ఇలా ఇలా సమాధానం అయితే చెబుతూ ఉన్నాడు, మీరు పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేసి తనని విచారణ చేయండి అని చెప్పేసి. ఎప్పుడైతే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ డ్రైవర్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళారో, తీసుకెళ్ళినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేసినప్పుడు ఆ డ్రైవర్ ఏం చెప్పాడో తెలుసా? నాకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అదేవిధంగా కుటుంబపరమైనటువంటి సమస్యల మూలంగా రాత్రి చాలా ఎక్కువగా తాగేశాను, దయచేసి నన్ను క్షమించండి అని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే చెప్పాడు ఇక్కడ. అయినప్పటికీ కూడా కువైట్లో ఉన్నటువంటి రూల్స్ ప్రకారం తాగడం అన్నది చట్టరీత్యా నేరం కాబట్టేసి నిన్ను ఈ క్షమించడం అన్నది జరగదు, నిన్ను పూర్తిగా కువైట్ నుంచి బ్యాన్ చేసి పంపిస్తామని చెప్పేసి ఇక్కడ రిపోర్ట్లో చాలా క్లియర్గా అయితే చెబుతూ ఉన్నారు కువైట్కి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. కాబట్టేసి కాస్త మత్తుకి కాస్త దూరంగా ఉండండి. కువైట్లో ఈ ఒక ఇన్సిడెంటే కాకుండా సేమ్ డే రోజున మరొక ఇన్సిడెంట్ అయితే జరిగింది. కువైట్లో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్లోకి ఒక అతను హ్యాపీగా కారు వేసుకుని అయితే వెళ్ళిపోయాడు, పార్క్ చేశాడు ఆ అపార్ట్మెంట్లో. ఎప్పుడైతే తను పార్క్ చేశాడో కువైట్కి సంబంధించినటువంటి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తనని పిలిచి అడిగారు, నువ్వు ఇక్కడ ఏం చేస్తూ ఉన్నావు, ఎందుకు ఇక్కడ పార్క్ చేశావని అడగడంతో సరిగ్గా సమాధానం చెప్పకపోవడంతో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తనని అరెస్ట్ చేసి ఇప్పుడు ఏకంగా బ్యాన్ చేసి మరి తన యొక్క దేశానికి అయితే పంపించబోతున్నారు. ఇక్కడ కేవలం అపార్ట్మెంట్లో పార్క్ చేసినందుకు ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు బ్యాన్ చేస్తూ ఉన్నారంటే ఇతగాడు కూడా చేసినటువంటి గొప్ప కనికారం ఏమిటో తెలుసా? తాగినటువంటి మత్తులో అపార్ట్మెంట్లోకి అయితే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినటువంటి వాడు సక్రమంగా ఉండకుండా కారు సక్రమంగా పార్క్ చేయకుండా అడ్డదొడ్డాలుగా పార్క్ చేశాడు. ఇక్కడ ఎప్పుడైతే అపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వ్యక్తులు సరిగ్గా పార్క్ చేయి, అదేవిధంగా లేదంటే కనుక బయటికి వెళ్ళిపో అని చెప్పడంతో కోపగించుకున్నటువంటి ఇతగాడు వాళ్ళతో వాగ్వాదం చేయడంతో ఏమి చేయాలో దిక్కుతోచినటువంటి ఆ అపార్ట్మెంట్ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేశారు. ఇక్కడ వెంటనే వచ్చినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ డ్రైవర్ని అయితే ప్రశ్నించారు, నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావు, ఇలా కారు ఎందుకు పార్క్ చేశావని కొన్ని ప్రశ్నలు అయితే అడిగారు ఆ డ్రైవర్ని. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకి సరిగ్గా సమాధానం చెప్పకపోవడంతో అనుమానం వచ్చినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు డైరెక్ట్గా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి చెకింగ్ అయితే చేయించారు అతగాడికి. ఎప్పుడైతే చెకింగ్ చేయించారో తను కాస్త మత్తు తీసుకున్నాడు అనేటటువంటి పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాత తనని ఇక మీదట నువ్వు కూడా పనికిరావు అని చెప్పేసి తనకి కూడా బ్యాన్ విధించి తన యొక్క దేశానికి పంపించబోతున్నారు రీసెంట్గా. కొంతమంది చెబుతున్నటువంటి మాటలు ఏంటంటే కనుక ఇక మీదట కువైట్లో పని చేయలేం, లేదండి ఇక్కడ చూస్తే కనుక ఫైన్స్ ఇలా ఉన్నాయి, మమ్మల్ని బ్రతకనివ్వరు అది దాన్ని అంటున్నారు కదా. ఈ విధంగా పక్క దేశాలకు వెళ్ళి కూడా ఈ విధంగా తాగి ప్రవర్తిస్తే కనుక ఎలా ఉంటుందో ఒకసారి అయితే ఆలోచించండి. తాగినటువంటి మత్తులో ఉన్నటువంటి మన వాళ్ళు ఎవరైనా సరే అదే క్రమంలో మనం అటు సైడ్ వెళ్తున్నటువంటి క్రమంలో గుద్దినట్లయితే కనుక మన ప్రాణాలు కోల్పోతే కనుక మన కుటుంబం ఏమవుతుంది, మన పిల్లల యొక్క భవిష్యత్తు ఏమవుతుందో కాస్త ఆలోచన చేసి ప్రతి ఒక్కరు కూడా ఏ దేశానికి వెళ్ళినా కూడా ఆ దేశం యొక్క రూల్స్ ఖచ్చితంగా పాటించడానికి కాస్త ప్రయత్నం అయితే చేయండి. ముఖ్యంగా ఈ మత్తుకైతే కాస్త దూరంగా ఉండండి brother. Have next day and bye bye.